రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన పత్తి పంటలో బోరు వసతి కింద సాగు చేస్తున్న పత్తిలో సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఇంత పంటకు గాను మనము సెకండ్ స్ప్రే మాత్రమే, ఒక స్ప్రే మాత్రమే చేయడం జరిగింది. సో మొదటి స్ప్రే వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో జేటీ స్టార్ స్ప్రే చేసిన డేట్ వచ్చి మనము 6వ నెల 30 తారీఖు అయితే స్ప్రే చేశాము. అలాగే మనకు ఈ ఇప్పుడు సెకండ్ స్ప్రే అయితే చేస్తున్నాము. సెకండ్ స్ప్రే చేయడానికి అలాగే ఫస్ట్ స్ప్రేకి సెకండ్ స్ప్రేకి దాదాపుగా మధ్యలో వచ్చి మనకు జేటీ స్టార్ స్ప్రే చేసి ఈ సెకండ్ స్ప్రే చేసే టైంకి 22 రోజులు అవుతుంది ప్రధానంగా స్ప్రే గ్యాప్ వచ్చి మనకు. సో 22 రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు. సో ఇప్పుడు మనం సెకండ్ స్ప్రేగా అయితే మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ జేటీ స్టార్ లైకా అయితే వాడడం జరిగింది. సెకండ్ స్ప్రేగా అయితే మీరు చూసుకోవచ్చు. బాటిల్స్ అనేది వాడామా లేదా అనేది కూడా మీకు ఒక డౌట్ అయితే ఉండొచ్చు. చాలామంది రైతులు అయితే కొంతమంది అట్లా అపోహ పడుతుంటారు. సో మీరు చూసుకోవచ్చు వాడిన బాటిల్స్ అయితే. సో ఈ లైకా అయితే వాడడం జరిగింది. సో మనకు ఈ లైకా అనేది మనకు మంచిగా బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడానికి, పూత రావడానికి, అలాగే మనకు మొక్క పెరుగుదల కోసం అయితే దీన్ని వాడడం జరిగింది. సో సెకండ్ స్ప్రేగా అయితే సో దీన్ని స్ప్రే చేసిన డేట్ వచ్చి మనకు 7వ నెల 23వ తారీఖు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో జేటీ స్టార్ వచ్చి 6వ నెల 30 తారీఖు. సో 22 రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు. సో ఈ లైకా అయితే నిన్నటి రోజు అయితే స్ప్రేయింగ్ అయితే చేశాను. ఒక ఇది వచ్చి మనకు 500 ml, ఇది వచ్చి 250 ml, 3 ఎకరాలకు గాను 750 ml dose ప్రకారంగా అయితే తీసుకోవడం జరిగింది. సో నేను స్ప్రే చేసే టైంకే దీన్ని స్ప్రే చేస్తూ ఉన్నాను. వర్షం అయితే విపరీతంగా వర్షం పడింది. సో ఈ మందు అయితే ఎంత పనిచేస్తుందో లేదో అంతగా అయితే చెప్పలేము, ఎందుకంటే స్ప్రే చేసి తర్వాత ఒక 3 గంటలైనా మనకు ఎలాంటి వర్షం అయితే పడకూడదు. సో ఇప్పుడు ఈ స్ప్రే చేసే టైంకే అయితే ఇది వర్షం అయితే వచ్చింది. సో ఏమవుతుందో చూద్దాం. సో నెక్స్ట్ అయినా కూడా మనకు వెంటనే ఇది ఇంకా మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసాం నిన్నటి రోజు అయితే, మీకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ విలువుడ్ వాళ్ళది డెల్ట్రోమ్ అయితే వాడడం జరిగింది. ఈ డెల్ట్రోమ్ వచ్చి మనకు డెల్టా మెథ్రిన్ అనేది మనకు 11% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది వచ్చి మనకు ఈ టైంలో గులాబీ రంగు పురుగు సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆకాశం అనేది మబ్బులతో ఉంది. అలాగే మనకు ఈ పూత దశలో ఖచ్చితంగా గులాబీ రంగు పురుగు సమస్య ఉన్నా వాడుకోండి, లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏదైనా ఒక మందు అయితే ఖచ్చితంగా అయితే వాడుకోండి. ఈ డెల్ట్రోమ్ మీరు చూసుకోవచ్చు. సో ఈ డెల్ట్రోమ్ అయితే వాడడం జరిగింది. ఇది మనకు డెల్టా మిథ్రిన్ అనేది 11% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది మనకు డెసిస్ టెక్నికల్, ఇది బయర్ వాళ్ళది డెసిస్ అంటే చాలామందికి అర్థమవుతుంది. సో ఈ డెసిస్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. సో దీన్ని అయితే ఈ లైకా కాంబినేషన్లో అయితే వాడడం జరిగింది. దీన్ని ఒక ఎకరానికి 100 ml dose ప్రకారంగా తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనం సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సెకండ్ స్ప్రే చేసేటప్పటికైతే వర్షం అయితే వచ్చింది ఫుల్గా అయితే. సో స్ప్రే చేసి సగం తోట స్ప్రే చేసాము, సగం తోటకు స్ప్రే చేయలేదు, వర్షం అయితే వచ్చేసింది. మళ్ళీ వర్షం పడిన తర్వాత సగం మిగతా సగానికి అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో వర్షం పడింది కాబట్టి అంత ఎఫెక్టివ్గా అయితే పనిచేసే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే మనం స్ప్రే చేసిన తర్వాత ఒక 3 గంటలైనా కనీసం 3 గంటలైనా మనకు ఎలాంటి వర్షం అయితే పడకూడదు, కొద్ది వరకు పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఈ సెకండ్ స్ప్రేగా అయితే ఈ లైకా అయితే వాడడం జరిగింది. సో సెకండ్ స్ప్రేలో వాడాలనుకున్న వాళ్ళు లైకాన్ అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. గత సంవత్సరం అయితే వాడాను. సో ఇదే కాకుండా మనకు వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తిలో కూడా సెకండ్ స్ప్రే అయితే చేశాను నిన్నటి రోజే. సో దానికి కూడా వర్షం అయితే పడింది. సో దానికి సంబంధించి కూడా ఒక చిన్న షార్ట్ వీడియో అయితే తెలియజేస్తాను, ఎందుకంటే వర్షం పడింది. సో రిజల్ట్ ఉంటుందో లేదో కూడా చెప్పలేము, ఎందుకంటే ఈ వర్షం అయితే వచ్చింది కాబట్టి. సో సెకండ్ స్ప్రేకి అయితే ఖచ్చితంగా అయితే లైకా వాడుకోండి. సో దీని రిజల్ట్ అనేది వచ్చిందా లేదో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఒక వారం రోజుల తర్వాత మీకు తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.